అవుతుందేనమ్మా.
అమ్మా, ఇంత బాగా సంపాదించావు కదా, మరి నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట పూచిక పుల్లైనా లేదు కదమ్మా. ఆ గడించిన సొమ్మంతా ఏం చేసావే?
కాయ పొట్టు కొట్టినావు కదే, ఏం చేద్దామమ్మా?
ఏ
నేను కూడా బాగా సంపాదించాలనుకున్నా.
సంపాదించావులే.
ఏనుగు లాంటి మనిషిని పీనుగా అయిపోయినా.
అవును,
ఈ తలపునూరు గ్రామంలో దొరుకున్నాడు ఒక ఆయన నాకు, ఒర్రుపుట్టి నాగముని.
ఎవరైనా ఆయన నిన్నేం చేశాడమ్మా?
సందకాడ వస్తాడమ్మా, తెల్లవారుతులు ఉంటాడు, ఒక్క రూపాయి ఇస్తాడమ్మా.
రూపాయా? ఏమొస్తుంది రూపాయికి?
ఎన్ని రూపాయలు ఇచ్చే జాకెట్ పీస్ వస్తుంది.
మరి
ఎలాగైనా సరే అతగానికి వద్ద నుండి పైకి లాగుదామని ఫుల్ బాటలు మందు తెచ్చి 3 అంశాలు గ్లాసులో పోసి అతగానికి అందించిన.
మరి ఆయన తాగాడా?
అతగాడు తాగలేదమ్మా, నా నోటికి అందించాడు.
నీకు అలవాట్లేదు కదా.
నేను తాగనయ్యా బాబుంటే నువ్వు తాగుతగి నేను తాగినంటాడమ్మా.
మరి నీకు అలవాటు లేదు కదమ్మా.
ఏం చేద్దామే, మన పని కావాలి కదా.
కావాలి.
కానీ ఆయన అన్న, ఆయన నాకు దాప నేను ఆయనకు దాప, ఆయన నాకు దాప నేను ఆయనకు దాప, ఇలా సంపాదించేందుకు సారా సీసాలకే సరిపోయిందమ్మా. అయినా కష్టపడి నీకోసం 2 కోట్లు మిగిలించానమ్మా.
ఓ అబ్బా, 2 కోట్లు చాలేమ్మా, నీ జీవితం వెళ్ళిపోద్ది.
2 కోట్లు
ఎక్కడున్నాయో చెప్పు, వెళ్ళి చూసొస్తా.
ట్రంకు పెట్టెలో
ట్రంకు పెట్టిలో పెట్టకూడదే, దొంగలు దోచుకెళ్ళిపోతారు.
మన ఇంట్లోకి వచ్చే పాలగాడు ఎవరున్నారే, ఎవడొచ్చే వాడి జుట్టుతో మనమే దోసుకుంటాడు, మన ఇంటికి వచ్చి దోసుకున్నాడు ఎవరున్నారే.
మరి అయినా డబ్బులు ఇంట్లో పెట్టుకోవడం మంచిది కాదమ్మా.
మన ఇంటికి రాలేడు. ఎంతటి పాలగడ్డైనా సరే, ఎంతటి గజదొంగైనా సరే మన ఇంటికి వచ్చే బొచ్చు లేకుండా బయటికి పోతాడు.
అవును నిజమే, పక్కింట్లో దొంగిలించిందైనా నీకే ఇచ్చిపోతాడు.
అదే అమ్మ కనిపెట్టే నా బిడ్డ ఇప్పుడు కనిపెట్టింది నా బిడ్డ.
సరే నేను పోయి చూసిరానా డబ్బులు?
చూసిరాపమ్మ. అమ్మాయి, కోట్లు అంటే కోట్లు మనకాడ వస్తాయి కోట్లు.
మరి నువ్వు చెప్పిన కోట్లు ఏమిటి?
ఖచ్చితంగా 2 కోట్లు ఉన్నాయమ్మా.
ఏమిటి 2 కోట్లు 2 కోట్లను ఊరిస్తున్నావు?
ఒకటి వాన కోటు, ఒకటి చలి కోటు. కోట్లు అంటే కోట్లు మనకాడొస్తాయి కోట్లు.
అది ఆ కోట్లు కాకపోతే ఈ కోట్లు మనకెక్కడి నుంచి వస్తాయిలేమ్మా. అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను ముసలితనం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండరాదని శాపం ఒకటి కదమ్మా.
ఆ శాపం ఇప్పుడు అమల్లో లేదమ్మా.
ఏమ్మా
ఎందుకంటే పూర్వపు వీటిలో వయసు మళ్ళిన వారకంతలు వాడిన పువ్వుని వల్లే చూచెడివారమ్మా.
మరి ఇప్పటి వారు?
చూడమ్మా, అక్కడక్కడ కూర్చున్నారు గట్టం పాయింట్ గల్లు, సల్లానంగాళ్ళు, వీళ్ళు చివికిన ఆవకాయ పేరున వలె చివరి వరకు చివికి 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 విడిచట్లేదమ్మా టింగిరిబుచ్చి గల్లు.
అంతేనా?
అమ్మాయి, ఆ రోజుల్లో 60 ఏళ్ళు దాటితే అంటే మా చిన్నతనంలో వృద్ధులు ఏం చేసేవారు తెలుసా?
అవును. ఏం చేసేవారు
రామాలయంలో కూర్చొని రామ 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 అని రామభజన చేసేటోళ్ళమ్మా.
మరి ఇప్పుడు?
ఇప్పుటోళ్ళు 70 ఏళ్ళు దాటినా సరేనమ్మా బామా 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 అని మన కొంప చుట్టూ తిరుగుతున్నారమ్మా. చూడు, బోనాలంటే రామచంద్రరావు వచ్చేవాడు నా కోసమే.
నీకోసమే భామా భామా అంటా వచ్చాడు.
అతగానే 70 ఏళ్ళ వయసు వచ్చింది, ఇప్పుడు విడిచిపెట్టలే నన్ను.
అదే పాపం.
యాడికి పోతే ఆడికి వస్తాడు, 100 రూపాయలు లెక్క చూపిస్తాడు.
ఫోన్లే ఇస్తాడులే ఆగు.
అందువల్ల ఆ శాపమునకు పట్టింపోయిందనమాట. అయినా నా కడుపున పుట్టితు అన్న మాటే కానీ నా గుణం ఒక్కటి కూడా నీకు వంట పట్టలేదు కదే. అన్నీ మీ నాయన పొట్టి.
అయ్యి బాబోయ్, ఎప్పటి నుంచో అడగాలనుకుంటున్నానే. అమ్మా అమ్మా అమ్మా, అయ్యో ఏం నువ్వెందుకు గుటకలు మింగుతున్నావు?
అమ్మ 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 ఏమమ్మా
ఏమీ లేదమ్మా, నిన్ను ఎప్పటి నుంచో ఒక మాట అడగాలనుకుంటున్నాను, ఏమనవు కదా?
అడిగమ్మా, ఏమనలేమ్మా, చెప్తా.
సరిగ్గా సమాధానం చెప్పాలి. అమ్మా తలపనూరు గంగమ్మ తల్లి, మా అమ్మ అబద్ధం చెప్పకుండా నిజం చెప్పేలాగా ఆశీర్వదించమ్మా. ఇప్పుడు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మన ఇంట్లో నువ్వు నేను చిత్ర, చిత్ర నువ్వు నేను, నువ్వు నేను చిత్ర, ఎటు నుంచి చూసినా మన ముగ్గురే కనపడుతున్నాం కదా. మా నాన్నగారు ఎవరే?
అమ్మా అమ్మ అమ్మ అమ్మ,
ఏమిటా నాన్న అడిగితే నువ్వు అంత సిగ్గుపడిపోతున్నావు?
మీ నాయన గుర్తుకు రాగానే 16 ఏళ్ళ వయసు గుర్తుకొచ్చిందమ్మా.
ఒళ్ళంత జిగుపోయిందేమో. అబ్బో నువ్వు సిగ్గు తర్వాత పడుదులే.
అమ్మా సర్వసాధారణంగా ఆడపిల్లలు 12-13 ఏళ్ళకి పెద్ద మనిషి అవుతారు కదమ్మా.
అవునమ్మా, అది ప్రకృతి ధర్మం.
నేను 10 ఏళ్ళకైనానమ్మా.
నీకు తొందర ఎక్కువే, నువ్వెక్కడ ఆగుతావు? దేశాన్ని నాశనం చేయొద్దు.
అప్పుడు వచ్చాడు మీ నాయన నిన్ను కడుపునేసాడు, పత్తా లేకుండా మీ నాయన ఇలా జనాలు కనిపిస్తున్నాడు.
ఎవరో చెప్పవే, పేరు చెప్పు పిలుస్తా.
మీ నాయన నీ పోలికి ఎవరుంటే వాళ్ళే మీ నాయనమ్మ.
అసలు ఒక్కరు కూడా కనిపించటంలా నాకు.
చూసుకోయే
ఎక్కడ చూసేది? నాన్నగారు
నాన్నగారు అని ఇంతమందిలో పిలిస్తే వస్తాడు. తెల్లారుజామున 3 గంటలప్పుడు వస్తాడు వెనక్కి నా కోసం.
అప్పుడు కూడా నీకోసమే.
నువ్వు నిద్రపోయేటప్పుడు
అవునులే, అప్పుడే మీకు బాగా వీలుగా ఉంటుంది అన్నిటికీ.
మీ నాయన మంచి పాలగాడే, పోలికి అంతేగాని హైట్ ఒక్కటి తక్కువ ఉన్నావు నువ్వు.
ఎవరు? నేనా? నేను నీ పోలికి వచ్చింది నాకు.
మీ నాయన 6 అడుగులు ఎత్తుంటాడు, కానీ పెద్ద అమాయకుడు మీ నాయన.
నాలాగే.
నీలాగే లంగాకు లుంగికి తేడా లేదమ్మా మీ నాయన.
అవును. ఏమి ఎప్పుడైనా నీ లుంగి లుంగి అనుకో నీ లంగా కట్టుకెళ్ళిపోయాడా ఏమి?
అవునమ్మా.
అవునా? ఎవరో చెప్పారు నాన్న పిలుస్తాను.
మీ నాయన అండూరు ఉత్తమారెడ్డి అమ్మ, మాజీ సర్పంచ్ తలకొండూరు.
నాన్నగారు రండి రండి రండి. రాలేదమ్మా, మా నాన్న రాలేదని నేను బాధపడితే ఇవి సిగ్గుపడిపోతున్నావే.
ఏమన్నా వస్తాడని సిగ్గుపడతాడమ్మా.
ఏడి అసలు లేడు.
మీ నాయన పొద్దున్న ఇంటికాడికి డబ్బులు ఇస్తాడు.
నువ్వు వస్తావా?
నేను రానమ్మా, నేను వస్తే మీ పిన్ని చాలా మంచిది.
అవును, మంచిదైతే మంచిదేగా.
మీ నాయన మీద ప్రేమతో నన్ను మీ నాయన లోపల తలుపేస్తే నేనే తప్పుతుంది ఈ వయసులో.
అబ్బో చాలా ఉన్నాయి సెగలు నీ దగ్గర.
నడుము లోపల వచ్చినాయి అప్పుడే.
వస్తాయిలే, వయసు ప్రభావం నడుము నొప్పులే వస్తాయి ఇప్పుడు.
ఏం చేస్తున్నాను? పొద్దున్న ఇంటికాడికి డబ్బులు ఇస్తాడు, పోతావా?
సరేలేమ్మా వెళ్తా.
దీనికేమి కానీ ఈ పీనుగా ఉన్నాడే వాడు ముండకూడదు భువన్ శంకరం గాడు.
ఏ పీనుగే? అయ్యో
అబ్బా ఏం సిగ్గుపడుతున్నావే.
అబ్బా, మీ నాయన చూసినప్పుడు నాకు వచ్చిన ఊపు నీకు వచ్చింది ఇప్పుడు.
అవునమ్మా, ఆయన పేరు వింటేనే ఏమో తెలియదు కానీ ఒళ్ళంతా జివ్వు అంటుంది పాడు. జివ్వుమని కొండగాలి కంటిలా గుచ్చుకుంటే తెలియని వేడుక మొదలైందిలే. నీవేనా ప్రేయసివే, నీవేనా అనుకోలేక. జివ్వుమని కొండగాలి కంటిలా గుచ్చుకుంటే తెలియని వేడుక మొదలైందిలే. నీవేనా ప్రేయసివే, నీవేనా అమ్మా, ఆయన ఈ పూట ఎవరినో అప్పు అడిగారట, వారు తప్పకిస్తామని వాగ్దానం కూడా చేశారట.
అమ్మా
అందులోకే వెళ్ళి ఉన్నాడమ్మా.
తెచ్చేవరికి ఇస్తాడమ్మా, నువ్వెవరికి ఇస్తావే?
నాకు, నీకు
వాడు తెచ్చేది అన్నాడు, నీ చేతిలో పెట్టేది అన్నాడు, నువ్వు తీసుకొచ్చి నా చేతిలో పెట్టేది అన్నాడు, నేను తీసుకొచ్చి అసనంలో దొప్పేది అన్నాడు.
ఈరోజే ఈరోజు ఇస్తాను,
కొట్టిది ఒట్టిదమ్మా, శనిగలు తిని చేయగడుకున్నట్లు పని అయిపోయాలి సగనం పల్ల. ఇన్ని రోజులు ఒకంత సరసమే పెట్టేవాడు నీ కట్టుకున్న మొగుడేమి ఏంది తెచ్చేది?
తెస్తానన్నాడులే డబ్బులు.
డబ్బులు అంట డబ్బులు. ఒక విషయం తెలుసుకోమ్మా, డబ్బులు ఉన్నన్నాళ్ళు బావగారు రండి, మామగారు రండి అనాలమ్మా.
ఏంటి?
డబ్బు అయిపోయింది అనుకో, అన్నయ్య అని పిలవాలి, గిలగిల కొట్టుకుని వస్తాడు నా కొడుకు.
అవ్వా, తప్పమ్మా, పాపము.
పాపమేం పాపమేం, మనకు కావాల్సిన డబ్బే. అయినా నీకు అసలు విషయం తెలుసమ్మా, ఐపి పెట్టినోనికైనా అప్పులు పుడతాయేమో కానీ మన ఇంటికి వచ్చినోనికి అప్పులు పుట్టవమ్మా.
ఏంటి? ఓ, చాలా చరిత్ర ఉంది మన ఇంటికి.
ఐపి పెట్టినోడు అంతో ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుందమ్మా, తప్ప ఏముండదమ్మా.
చాలే ఊరుకోవే, మనమే అలా చెప్తే ఎవరు వస్తారు మన ఇంటికి?
మనకు రాకుంటేనే వీడు బయటకు పోయి చెప్పుకోలేడు, వాళ్ళ ఇంట్లో పోయి నీకు నాశనమైనా. ఇప్పుడు ఎట్టుంది తెలుసా, నేను నాశనం అయిపోయినా ఇంకోటి నాశనం కావాలంటే అబ్బా పోరా SRIHARI ఇంటికి అబ్బా బలం చూస్తానని చెప్తాడు. అట్టుంది పరిస్థితి.
నిజమే నిజమే,
అత్తమ్మా ఈ కాలం అట్టయిపోయింది. ఒక రెడ్డి బాగుపడితే ఇంకొక రెడ్డి సుల్లేడు.
అవును
అట్టుంది పరిస్థితి. ఏమని చెప్తావమ్మా?
అవును, ఇది ఒకటి ఉంది కదా, ఏం చెప్పాలి ఇప్పుడు?
డబ్బులుంటే రండి, లేకపోతే పొండి అని చెప్పు.
ఏమండి శంకరం గారు, డబ్బులుంటే మీ ఇంటికి పోండి, లేకపోతే రండి నేను ఇస్తా.
అలా కాదమ్మా, డబ్బులుంటే రండి లేకపోతే పొండి అను.
డబ్బులుంటే రండి, లేకపోతే పొండి, మా అమ్మ చెప్పమందని నేను చెప్తానులేవే.
చెప్తావా?
చెప్తా.
ఈసారి వాడు ఒట్టి చేతులు వచ్చేడుకు రెండు కాళ్ళకి పొయ్యిలో పెట్టని చెప్పు ముండా కొడుకు.
అలాగలాగలాగే.
ఎట్ట బతుకుతావు ఈ కాలం?
మేము
మీ నాయన లాంటి మంచి బుద్ధితో. ఈ కాలం కుర్రోళ్ళు సున్నలు కాదమ్మా. ఒకప్పుడు జియో సిమ్లు ఫ్రీగా వాడినారు, మనము అట్టే వాడతారు అట్టుంటే.
అవును అచ్చి, మరి ఎలా ఉండాలి?
అలా ఉండకూడదమ్మా. ఛార్జింగ్ చేస్తున్నా అయిపోయి చేస్తున్నా, ఛార్జింగ్ చేస్తున్నా అయిపోయి చేస్తున్నా.
ఇప్పుడు జియో సిమ్ లెక్క ఉండాలి.
ఇప్పుడు జియో సిమ్ లెక్క ఉండాలమ్మా.
ఇంత పెంచాడు బారున.
సిగ్నల్ లేని టవర్ లెక్క తగిలి తగిలినట్టుండాలమ్మా.
అలాగే.
అంతెందుకమ్మా, బయట వెయ్యాలా, పైకి లాగాల, బయటికి దుప్పాలా.
వా,
అర్థమైందా?
అర్థమైంది.
పోయి చూసుకో.
మాడిపోయింది పో.
విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. సుమ్మంది నాదం రతి గీతం మరులూరే భ్రమరలా, రమ్మంది మోహం ఒక దాహం జత కోరే భ్రమణమై పరువాల వాకిలి ప్రవహించయేమని, పరువాల వాకిలి ప్రభవించయేమని, మారు సుకుమారి వసంతగానం పల్లవిగా విరిసినది వసంతగానం పల్లవిగా.
అమ్మాయి చెప్పవలసిన విషయం చెప్పనే లేదమ్మా.
మా ఏమిటి?
అమ్మ పెద్ద చెట్టి కొడుకు subbi setty ఈ రోజు మన ఇంటి చుట్టూ 4-5 సార్లు తారసలాడే.
ఎవరే నల్లగా తారు డబ్బాలా బాణ కొట్టేసుకుంటాడు వాడినా?
అతగాడు నల్లగా ఉంటేమే, తారు డబ్బాలాగా ఉంటేమే, డబ్బా ఎంత నల్లగా ఉంటేమే నూనె తెల్లగా ఉండాలా?
ఏం మాయదారు రోగం వచ్చి మన మీదకి వచ్చాడే?
అతనికి రోగం తగులుకునేదే వలపు రోగము.
ఏమిటది? వలపు రోగం అంటే ఏమిటమ్మా?
గజ్జికి మందే పోతుందమ్మా. ఈ రోగం ఒక్కసారి తగులుకునేదంటే 90 ఏళ్ళ వరకు పోదని గ్యారంటీ. కావాలంటే నల్లగారి గెంగిరెడ్డిని అడుగు.
ఎందుకు అడగాలి?
మహిళ చీర నుండి చీర తగాడు ఇప్పుడు 80 ఏళ్ళ వయసు ఉన్నాయి.
అదా అడుగుతాను.
10 ఏళ్ళ వయసులో తగులుకునేది అతగానికి. ఇప్పటికి పోలేమ్మా.
నువ్వేనా?
నేను ఆడికి పోతే వాడికి వస్తాడు, వస్తాడు, తొంగి వస్తాడు, పోతాడు, ఏమి చేయడమ్మా.
ఇంకా చేయించుకుందామని చాలే వరకువే.
చాలా మంచోడు అమ్మా. ఈ రోగం ఎలాంటిదంటే వలపు రోగము పుట్టని వాడు సాని వాడకే రాడు, వచ్చేపో మన ఇంటి వంక కన్నెత్తి చూడనివాడు చూచువాడు మన ఇంట బంటకు వాడు సొమ్ము. ఎవడైతే మన ఇంటి వంక చూశాడో వాడు అయిపోయినట్టేనమ్మా.
ఈ డ్రెస్ బాగలేదమ్మా, వద్దమ్మా.
ఏమ్మా మరేం కట్టుకోవాలి?
ఎరుపు లంగా, ఎరుపు ఓని, ఎరుపు చోలి, ఎరుపు పూలు పెట్టుకోవాలమ్మా.
అన్నీ ఎరుపువేనా? నాకు అసలు ఎరుపు బట్టలే కొనిపెట్టలేదే నువ్వు.
కొనుక్కోకుంటే అదే చెప్పలు ప్రభాకర్ రెడ్డి వచ్చినాడు, అడుగు, ఆయన కొనిస్తాడు. రేపు ఏప్రిల్లో నాటకం పెట్ట నీకు వచ్చినాడు.
ఆయన ఎర్రచీర అడిగేదా? ఎర్రచీర నేను అడిగానే గనక ఆయన కొనుక్కుని ఎలా తెస్తాడో చెప్పనా?
ఎర్రచీర అడుగు.
ఎర్ర చీరేమో ఈ రోజే కొంటాను, నల్ల జాకెట్టు నైట్ అంతా కుడతాడు, వాలి జల్లోన మందారం పెడతాడు, నల్ల చీరాన ఒళ్ళంతా చుడతాడు, అమ్మడు నెక్స్ట్ కుమ్ముడు. ఎర్ర చీరేమో ఈ రోజే కొంటాడు, నల్ల జాకెట్టు నైట్ అంతా కుడతాడు, వాలి జల్లోన మందారం పెడతాడు, నల్ల చీరాన ఒళ్ళంతా చుడతాడు, అమ్మడు.
అమ్మాయి, ఎరుపు మహత్యం తెలుసా?
ఏంటమ్మా?
ఎరుపులో వాడు ఇరుక్కున్నాడు అనుకో, అటు వాళ్ళాడు ఇటు వాళ్ళాడు, ఇన్ని తంతాలు చేస్తాడు నా తల్లి. ఎర్రలైట్ వెలిగితే రైలు బండి అయిపోతుంది వాడంతమ్మా.
అంతేలే, సరేనమ్మా, ఎర్ర చీరే కట్టుకుంటా.
ఆ శెట్టి గారు రాగానే బాగా అలంకరించుకొని డాబా పైన నిలబడి సగం మాత్రమే కనిపించాలమ్మా.
ప్రతిదీ ఇలాగే చెప్తావమ్మా. ఏమి పూర్తిగా కనబడితే ఏమవుతుందంట?
నువ్వు సగమే కనపడినావు అనుకో, ఎంతుందో ఇంకెంతుందో ఎగబడి ఎగబడి చూస్తారమ్మా. నువ్వు పూర్తిగా కనపడినావు అనుకో, ఉండేది ఇంతే అని పత్తా లేకుండా పోతారు. అర్థమైందా? చూడిపోయే చిత్రం చూడిపోయే, పొద్దున బజారు పోయింది, పో చూడిపో.
అవునమ్మా, ఉదయం అనగా వెళ్ళింది. అదిగో కేక వినపడుతుందమ్మా.
అమ్మాయి చిత్ర చూడిపోయి, అందులో రాజపాలెం వాళ్ళు చాలా పౌరపులు ఉన్నారు.
అమ్మా అమ్మా, నన్ను బజారు పంపించావు కదే.
ఏమి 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 జరిగింది?
ఏం జరిగిందా? జరగాల్సిందే జరిగింది.
ఏమి జరిగింది నా తల్లి?
అమ్మా, రంపలాంటి ఉందా రమ్యకృష్ణ నేనున్నానా? వీళ్ళందరూ బుద్ధి లేకుంటే చిత్రామి ఏమో చూపించవే, చిత్రామి ఏమో చూపించవే, అందరూ నిన్ను అడిగారమ్మా. అక్కను నన్ను ఊరు అడగలేదమ్మా. అమ్మా, అక్కను నన్ను అడగలేదండి, మేం బాధపడాలి కానీ నిన్ను అడగలేదండి. అబ్బా అబ్బా, అలా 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 మెలకులు తిరిగిపోతావేంటే అమ్మా? నువ్వు సిగ్గుపడితే మా గతే అంటే ఎందుకమ్మా?
అడుగుతారమ్మా, ట్రైనింగ్ సెంటర్ అమ్మా.
ట్రైనింగ్ సెంటర్ అంటే ఏంటమ్మా?
వాడు ఇక్కడ పాస్ అయితే అక్కడికి పోవాలి. అర్థం కాలేదమ్మా?
అర్థం కాలేదమ్మా.